హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసుకుందామండి. మీరైతే తమ్నేల్ చూసే ఉంటారు. ఈ రోజు కూడా ఈజీ సింపుల్ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. చాలా హెల్దీ డైట్ రెసిపీ అండి. నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes. Simple easy recipes అన్ని మన ఛానల్లో ఉంటాయి. కొత్తగా వంట చేస్తున్న వాళ్ళు, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి ఈజీ టిప్స్తో వంటలు ఉంటాయండి. తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. జొన్నలతో idli అండి, సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా వస్తుందండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా మనం ఈరోజు చేసుకోబోతున్నాం. తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, టిప్స్ మిస్ కాకుండా ఉంటుంది. డైట్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు ఈ రెసిపీ ట్రై చేయొచ్చండి. ఇవన్నీ ఎలా నానబెట్టాలి అనేది ఇప్పుడు చూద్దామండి. నేనైతే తెల్ల జొన్నలు తీసుకున్నా అండి. చూడండి, పచ్చ జొన్నలైనా ఇదే పద్ధతిలో చేసుకోండి, సూపర్గా ఉంటుంది. తెల్ల జొన్నలు తీసుకొని ఇప్పుడు నానబెట్టుకుందాం. ఇప్పుడు టైం అయితే మధ్యాహ్నము ఒంటి గంట అవుతుందండి. మధ్యాహ్నం ఒంటి గంటకు నానబెడుతున్నాను. మామూలుగా అయితే మనము ఇడ్లీకి ఆ మినపప్పు ఒక త్రీ అవర్స్ ముందు నానబెట్టుకొని త్రీ అవర్స్ తర్వాత రుబ్బుకుంటే సరిపోతుంది. కానీ జొన్నలు కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. ఇప్పుడు నేను పర్ఫెక్ట్ కొలత చెప్తా అండి. ఇదే పద్ధతిలో మీరు చేసుకున్నారనుకోండి, చక్కగా జొన్నలతో ఇడ్లీలు సూపర్గా వస్తాయి. తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ చేయడం మర్చిపోద్దండి. ఓకే అండి, ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసుకుందాం మనం. ఈ గ్లాస్తో రెండు గ్లాసుల జొన్నలు తీసుకుందామండి. టూ గ్లాసెస్ అండి, టూ గ్లాసెస్ జొన్నలు. జొన్నలు తీసుకొని చక్కగా నీళ్లు పోసి కనీసము ఇది నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు నానబెట్టుకోవాలండి. ఒకసారి నీళ్ళు తీసేద్దాం. నీళ్లు తీసేసి మళ్ళీ నీళ్ళు పోసి పెట్టానండి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మధ్యాహ్నము మూడు అవుతుంది. మూడు గంటలకు నేను మినపప్పు నానబెడుతున్నాను. మనం టూ గ్లాసెస్ జొన్నలు తీసుకున్నాము, ఒక గ్లాస్ మినపప్పు అండి. ఇది కూడా అంతే, శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి.
పక్కన పెట్టేద్దామండి. మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదేవిధంగా జొన్నలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక్క గ్లాసు idli రవ్వ తీసుకోవాలండి. idli రవ్వ తీసుకొని ఇది కూడా నానబెట్టేసుకుందాం. పప్పును idli రవ్వ సేమ్ టైంలో నానబెట్టుకోవాలండి. జొన్నలు మాత్రం కొంచెము ఎక్కువ టైం, అంటే ఏదైతే మనము idli రవ్వ పప్పు నానబెడుతున్నామో దానికంటే కనీసం ఒక రెండు మూడు గంటల ముందు జొన్నలు నానబెట్టుకోవాలండి. అన్నీ ఒకే టైంలో నానబెడితే అస్సలు జొన్నలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ముందుగా నానబెట్టుకోవాలి, లేకపోతే నానవండి. ఎక్కువ టైం ఇస్తేనే జొన్నలు నానతాయి కాబట్టి అవి ఒక రెండు గంటల ముందు మనం నానబెట్టుకుంటే బాగుంటుంది. రెండు కానీ మూడు గంటల ముందు కానీ నానబెట్టుకోవాలండి. ఇవన్నీ నానిన తర్వాత రుబ్బే ముందు చూపిస్తాను. ఒకదాని తర్వాత ఒకటి టైమింగ్స్తో సహా నేను మీకు అన్ని చెప్పాను, ఎలా నానబెట్టాలి ఏంటి అనేది చూసారు కదా. ఇప్పుడు ఎలా రుబ్బుకొని ఎలా కలుపుకోవాలి అనేది ఇప్పుడు చెప్పబోతున్నా అండి. ఇప్పుడైతే నైట్ ఎయిట్ అవుతుంది చూడండి. నైట్ ఎయిట్ ఓ క్లాక్ నేను ఇది రుబ్బుతున్నాను. ముందుగా నేనైతే మిక్సీ జార్ తీసుకొని ఇందులో జొన్నలు వేస్తున్నా అండి. ఇందులో కొన్ని వాటర్ వేసుకుందామండి. వాటర్ ఎక్కువ వేయద్దు, కొన్ని వేయాలి. వేసేసి ఇది కచ్చపచ్చగా రుబ్బుకోవాలి, కొంచెం రఫ్గా ఉండాలి, మెత్తగా మాత్రం రుబ్బొద్దండి జొన్నల్ని. చూడండి, ఇగో కొంచెం రఫ్గా రుబ్బుకోవాలండి. చూసారా, మరీ కచ్చపచ్చగా కాకుండా కొంచెం మెత్తగా ఉండాలి, ఇలా బరకగా ఉండాలి. మనం వేళ్ళతో అన్నప్పుడు రవ్వ మనకు వేళ్ళకు తగలాలండి. ఇలా ఇది ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు మినపప్పు రుబ్బుకుందామండి. ఇదే మిక్సీ జార్లో మినపప్పు వేసేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మామూలుగా మనం idli కి మినపప్పు ఎలా రుబ్బుతామో అలాగే అండి. కాకపోతే ఇప్పుడు ఇది కొంచెం జొన్నలు మెత్తగా అయిపోయి కొంచెం లిక్విడ్గా ఉంటది కాబట్టి కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. మరీ నీళ్ళు నీళ్ళు కాకుండా కొంచెం గట్టిగా పిండి ఉండేలాగా రుబ్బాలండి. కొంచెం నీళ్లు తక్కువ వేసుకోవాలండి. నీళ్ళు తక్కువ వేసి కొంచెం గట్టిగా ఉండేలాగా రుబ్బుదాం.
చూడండి, ఇలా మెత్తటి పేస్ట్ లాగా చాలా మెత్తగా సాఫ్ట్గా రుబ్బుకోవాలి. అదేవిధంగా గట్టిగా ఉండాలండి. ఇక చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇట్లా మనం అనగానే స్పూన్ నుండి జారట్లేదు, కొంచెం టైం తీసుకొని జారుతుంది చూడండి పిండి. ఇది ఇలా ఉండేలాగా రుబ్బుకోండి. ఇది కూడా ఇప్పుడు ఏదైతే మనం జొన్న పిండి వేసుకున్నామో అందులో వేసేసుకుందాం. రుబ్బిన పిండి మొత్తం ఇందులో వేసానండి. ఇప్పుడు మనం రవ్వ కూడా నానబెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేయాలి. వాటర్ తీసేసి రవ్వ అంతా మంచిగా ఇలా నీళ్లు తీసేయాలండి. రవ్వలో ఉన్నాయని ఇలా పిండి వేయాలి రవ్వని. మనం మొత్తం జొన్నలతో కూడా చేసుకోవచ్చు, కాకపోతే ఇలా కొంచెం idli రవ్వ వేస్తే టేస్ట్ బాగుంటుంది, కానీ సాఫ్ట్గా వస్తాయండి ఇడ్లీలు. ఇందులో కొంచెం తినే సోడా వేస్తున్నా అండి. నేను ఇడ్లీలో తప్పకుండా కొంచెం సోడా వేస్తా. సోడా వేయడం వల్ల కొంచెం పొంగి ఆ స్మూత్గా వస్తాయండి. తర్వాత డైజెషన్ ప్రాబ్లం ఉండదు, ఈజీ డైజెషన్ ఉంటుంది. కాబట్టి సోడా వేసుకుంటే idli చాలా బాగుంటుంది. మీకు నచ్చితే వేయండి, లేదా స్కిప్ చేయండి. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. వేసేసి ఇప్పుడంతా మిక్స్ చేయాలి. అదేవిధంగా చిన్న టిప్ అండి, idli పిండిని అల్యూమినియం దాంట్లో, idli పిండి, దోశ పిండి అల్యూమినియం దాంట్లో కానీ ప్లాస్టిక్ వాటిలలో కానీ మనం స్టోర్ చేసుకోవద్దు. అది హెల్త్కి అంత మంచిది కాదండి. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. అల్యూమినియంలో చేస్తే మాత్రం పిండి చాలా పొంగుతుందండి, పొంగుతుంది. అదేవిధంగా అల్యూమినియం కొంచెం నైట్ అంత ఉంటుంది కాబట్టి కరిగి పిండిలోకి వస్తుంది. అది ఆరోగ్యరీత్యా అంత మంచిది కాదు. స్టీల్ దాంట్లోనే కలిపి పెట్టుకోండి. చూడండి, మంచిగా బీట్ చేసినట్టు మంచి కలపాలండి. కలిపి చక్కగా మూత పెట్టి రేపు మార్నింగ్ వరకు వదిలేద్దాం దీన్ని ఇలాగే. ఇక జొన్నపిండి కాబట్టి బాగా పొంగుతుందండి. లోతైన గిన్నెలు అంటే ఎక్కువ ఖాళీ ఉండే గిన్నెలు తీసుకోవాలి. ఇప్పుడు నాకు ఇది కూడా డౌటే వస్తుంది, త్రీ ఇంచెస్ ఖాళీ ఉందండి. జొన్నపిండి ఎక్కువ పొంగొస్తుంది కాబట్టి ఆ కొంచెం లోతుగా ఉండేటి, ఎక్కువ ఖాళీ ఉండేది చూసి తీసుకోవాలి. నేనైతే మూత పెట్టేస్తున్నాను, పక్కన పెడుతున్నా అండి. రేపు మార్నింగ్ చూద్దాం మళ్ళీ ఈ పిండిని.
మనం
నైట్ జొన్న idli కి పిండి రుబ్బి కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చూద్దామండి ఎలా ఉందో. ఉదయాన్నే నేను ఈ పిండి చూస్తున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం. చూడండి ఇది ఎంత బాగా పొంగింది చూడండి. ఇది చూసారా? ఒకసారి అంతా కలిపేసుకుందాం.
కొంచెం వాటర్ పడతాయండి, మరీ చిక్కగా ఉంది. ఇలా గట్టిగా వేస్తే కూడా సాఫ్ట్గా రావండి ఇడ్లీలు. కొంచెం పిండి గంట జారుడు ఉండాలి, అప్పుడే సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి ఇడ్లీలు. పిండి అయితే సూపర్ అయిందండి. ఇది సేమ్ ఇదే పద్ధతిలో మనం నూరుకొని ఒక సోడా వేయద్దు, చక్కగా మనం దోశలు కూడా వేసుకోవచ్చండి. టూ ఇన్ వన్ పనికి వస్తుంది. కాకపోతే మనము ఇడ్లీ రవ్వ వన్ గ్లాస్ వేసినాం కదా, దాని బదులు బియ్యం వన్ గ్లాస్ వేసి రుబ్బుకోవాలి. అది కూడా ఒకరోజు నేను ఆ రెసిపీ కూడా పెడతాను, షేర్ చేస్తాను మీకు. ఎంతమందికి దోశ కావాలో మీరు కామెంట్ చేయండి, తప్పకుండా నేను ఆ వీడియో చేస్తాను. మిల్లెట్స్ అయినా, రాగులతో అయినా, జొన్నలతో అయినా సేమ్ పద్ధతి అండి. కాకపోతే కొంచెం ఓపిక చేసుకొని చేసుకోవాలి అంతే. అంటే నానబెట్టే విధానంలో కొంచెం మార్పు ఉంటుంది, టైం చూసి నానబెట్టుకోవాల్సి ఉంటుంది. అదొకటి మనం ఓపిక చేసుకున్నాం అనుకోండి, ఇలా హెల్దీగా మిల్లెట్ ఇడ్లీలు, దోశలు, హెల్దీ బ్రేక్ఫాస్ట్ మనం చేయొచ్చు. ఓకే అండి, ఇగో ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, పిండి అయితే వెన్నలాగా ఉందండి, సూపర్గా వచ్చింది. మీకు ఎలా కనబడుతుందో తెలియదు నాకు, కానీ సూపర్ వచ్చిందండి. ఇదిగోండి, ఇందులో ఇడ్లీకి వాటర్ వేసాను. ఒక త్రీ పెద్ద గ్లాసెస్ వాటర్ వేసానండి, త్రీ గ్లాసెస్. ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం. నీళ్ళు వేడైతూ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు మనం ఇడ్లీలు పెట్టుకుందామండి. కొంచెం వేడి నీళ్ళల్లో పెట్టింది అది వేరే ఉంటుందండి. డైరెక్ట్ కూడా పెట్టచ్చు, పెద్ద మార్పు ఏమి ఉండదు. కానీ ఇలా డైరెక్ట్గా వేడి నీళ్ళల్లో పెడితే మనకు కుక్ అయ్యే టైం తగ్గుతుంది, తొందరగా కుక్ అవుతుంది, సాఫ్ట్గా ఉంటాయండి. పాత్రలు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుందాం, లేదా నెయ్యి వేసుకోండి, నెయ్యి కూడా సూపర్గా ఉంటుందండి. కొంచెం ఒక్క డ్రాప్ రాయాలి అంతే. నూనె వేయాలని చెప్పి మనము స్పూన్లు స్పూన్లు వేసేస్తే ఆ మనం ఇంత హెల్దీ చేసుకొని మళ్ళీ నూనె ఇడ్లీలు తినోడవుతుంది. కాబట్టి ఇలా లైట్గా రాయండి అంతే. చూడండి, ఇడ్లీలు పెట్టేసుకుందాం. నేనైతే ఈ స్పూన్తో పెడుతున్నాను. ఇది మాకు కొలత అండి, చిన్న గరిట. ఈ గరిటతో ఒకటేస్తే ఒక idli అవుతుందండి.
ఇలా పెట్టిన తర్వాత ఇగో ఈ రెండు ఇడ్లీల గ్యాప్లో పైనది idli వచ్చేలాగా పెట్టుకోవాలండి. ఇక్కడ రెండు ఉన్నాయి కదా, ఇక్కడ హోల్స్ ఉన్నాయి. ఈ ఈ గ్యాప్లో వచ్చేలాగా పెడితే ఏంటంటే ఈ idli పొంగినా కూడా ఈ మధ్యలో గ్యాప్లోకి పొంగుతుంది. తర్వాత ఈ పైన idli చక్కగా ఆవిరికి చక్కగా ఉడుకుతుందండి. ఈ టిప్ మాత్రం మర్చిపోకండి, కొంచెం చూసుకొని పెట్టండి. ఎందుకంటే ఇలా ఈ పిండి పైన పెట్టామనుకోండి ఈ కింది idli హోల్ తోటి వస్తుంది. కాబట్టి ఇలా మధ్యలో గ్యాప్ ఇచ్చే విధంగా పెట్టండి. అన్నీ ఇలాగే పెట్టిన తర్వాత చూద్దామండి. అన్నీ పెట్టేశాను. ఈ మరుగుతున్న వేడైన నీళ్ళు, మరి మరగట్లేదు, వేడయ్యాయి. ఇందులో ఈ idli పాత్ర పెట్టేద్దామండి. ట్రేస్, idli ట్రేస్ ఇందులో వేడి నీళ్ళల్లో పెట్టేశాను. మూత పెట్టి కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించామంటే పర్ఫెక్ట్గా అవుతుంది. మనం పెట్టి మర్చిపోయి గంటలు గంటలు వదిలేసామనుకోండి, అంటే ఒక ఇరవై ఐదు నిమిషాలు ముప్పై నిమిషాలు వదిలేసామనుకోండి, ఇడ్లీలు గట్టి పడతాయి. పదిహేను నుండి ఇరవై నిమిషాలు సరిపోతుందండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పెడితే ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయి. మనం ఒకవేళ మర్చిపోతాము అనుకుంటే రిమైండర్ పెట్టుకొని పెట్టుకున్నా పర్లేదండి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల మధ్యలోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఓకే అండి, ఇది అయిన తర్వాత చూపిస్తాను నేను మళ్ళీ. చూద్దామండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత, అంటే ఇంకా ట్వంటీ మినిట్స్ కాలేదు, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. ఇలా అంటే పిండి అతకొద్దండి, అతకకుండా పర్ఫెక్ట్గా రెడీ అయింది. చేతికి పిండి అతుక్కోకుండా ఉండాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కొంచెం రెండు నిమిషాలు వదిలేద్దాం. మనం ఆఫ్ చేసిన వెంటనే ప్లేట్లోకి తీసుకుంటే ఇడ్లీలు విరిగిపోయినట్టుగా విచ్చుకపోయినట్టుగా వస్తాయి. కాబట్టి కొంచెం సేపు వదిలేయాలి. కొంచెం సేపు వదిలేసి అప్పుడు ఇడ్లీలు తీద్దామండి. మరీ ఎక్కువసేపు వదిలేయద్దండి, ఎందుకంటే చల్లారిపోతాయి. కొంచెం వేడి తగ్గితే సరిపోతుంది. ఇడ్లీలు ప్లేట్లో నుండి తీసేటప్పుడు ఇట్లా స్పూను వాటర్లో వేసుకోవాలండి. వాటర్లో ముంచిన తర్వాత idli తీస్తే సాఫ్ట్గా వస్తుంది. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇది వెనుక వైపు కూడా చూడండి. ఇది నార్మల్ idli లాగానే వచ్చింది చూసారా, ఎంత బాగా వచ్చింది, ఎంత సాఫ్ట్గా ఉన్నాయి చూడండి. ఇది చాలా వేడి ఉన్నాయండి. ఇది పల్లి చట్నీతో తింటే ఇంకా అమోఘం, అంత బాగుంటది. పల్లి చట్నీ, idli చట్నీ, పుట్నాల చట్నీ, ఇలా టిఫిన్స్ లోకి చాలా రకాల చట్నీలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. వేడి వేడి ఇడ్లీలు ఇలా చట్నీ, సాంబార్ ఉంటే ఇంకా సూపర్ ఉంటది. idli సాంబార్ కూడా రెసిపీ ఉందండి. idli సాంబార్ పొడి ఎలా చేసుకోవాలి అనేది కూడా సాంబార్ పొడిది రెసిపీ ఉంది. సాంబార్ పొడిది అయితే మనకు డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటది, ఒకసారి చూడండి. చాలా సాఫ్ట్ అండి, ఎంత బాగున్నాయి అంటే అసలు చాలా సాఫ్ట్ గా సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఈ వీడియో చూసారు కదా, ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయడం మర్చిపోద్దు, అదేవిధంగా కామెంట్ చేయడం మర్చిపోద్దండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Happy cooking అండి.